Hi friends, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే ఈరోజు మనకి రావడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా ఈ ఇందిరమ్మ ఇంటిని ఏ సైజులో నిర్మించుకోవాలి, దాని యొక్క కొలతలు ఏమిటి, ఏ విధంగా నిర్మించుకుంటే ఫస్ట్ విడత అయినటువంటి లక్ష రూపాయల బిల్ అనేది మీ అకౌంట్లో జమ అవుతుంది, ఒకవేళ ఈ సైజుని దాటి నిర్మించినట్లయితే వారికి బిల్ వచ్చేటటువంటి అవకాశం కూడా లేదు అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వ అధికారులు అదేవిధంగా మన రాజకీయ నాయకులు అయితే చెప్పడం జరుగుతుంది. అసలు ఈ ఇందిరమ్మ ఇల్లుని ఏ సైజులో నిర్మించుకోవాలి, మినిమం మ్యాక్సిమం ఎన్ని స్క్వేర్ ఫీట్లలో నిర్మించుకోవాలి, అదేవిధంగా ఈ ఫస్ట్ విడత డబ్బులు ఎవరికైనా అకౌంట్లో పడ్డాయా లేదా, రెండవ విడత అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది నేను అందించడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన ఛానల్ని మొదటిసారిగా మీరు ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టేటటువంటి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ప్రతి అప్డేట్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి గమనించండి. ప్రముఖ దినపత్రిక నిర్మాణంలో తేడా వస్తే ఇల్లుకి బిల్లు రాదు అని చెప్పేసి ప్రచురించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల బేస్మెంట్లకి కొలతలు వేస్తున్న ఆఫీసర్లు అని చెప్పేసి కూడా మనకు ఒక హెడ్లైన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి క్లారిటీగా చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంపై ఆఫీసర్లు స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అవుతున్నారు. ఇంటి నిర్మాణాల్లో ఎక్కడా తేడా రాకుండా చూస్తున్నారు. తొలి దశలో బేస్మెంట్ పూర్తయిన ఇంటి నిర్మాణాలకి ఆఫీసర్లు కొలతలు వేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే ఇదివరకు మంజూరైనటువంటి ఇండ్లకి బేస్మెంట్లు కట్టుకున్నారో వారికి ఆ బేస్మెంట్లకి కొలతలను కూడా ఆఫీసర్లు అయితే వేయడం జరుగుతుందట. అంటే తక్కువ ఉందా, ఎక్కువ ఉందా, ఏ విధంగా ఉంది అని చెప్పేసి కొలతలు వేస్తున్నారు. ఈ కొలతల్ని బట్టే మీకు ఫస్ట్ విడత డబ్బులు లక్ష రూపాయలు అనేది ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఆలోచన చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంటి నిర్మాణం నాలుగు వందల ఎఫ్ఎస్టి తగ్గినా, ఆరు వందల కంటే పెరిగినా లేదా పాత గోడకు కలిపిన బిల్లు రాదని చెప్తున్నారు. ఇక్కడ క్లియర్గా నాలుగు వందల నుండి ఆరు వందలు ఎఫ్ఎస్సిటీలోనే మాత్రమే మీరు ఇందిరమ్మ ఇల్లుని నిర్మించుకోవడానికి అవకాశం అయితే ఉంది. తక్కువ కానీ ఎక్కువ కానీ నిర్మించుకోవద్దు అని చెప్పేసి చెప్తున్నారు. దానితో పాటుగా మీరు ఇదివరకు ఉన్నటువంటి ఇల్లుని రీమోడల్ చేయాలని చూసినా, లేదు అంటే పాత గోడని ఆనుకొని ఈ ఇందిరమ్మ ఇల్లుని కట్టినా కూడా వారికి ఈ బిల్ అనేది ఇవ్వము అని చెప్పేసి చెప్తున్నారు. నిర్మాణంలో రూల్స్కి విరుద్ధంగా ఏమాత్రం తేడా ఉన్నా మార్చుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. లేదంటే బిల్లు రాదని తేల్చి చెప్తున్నారు. ఈ విధంగా నిర్మాణం చేసేటప్పుడే ఏదైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే అధికారులు క్లియర్గా ఈ విధంగా చేస్తే మీకు బిల్ అయితే ఇవ్వము అని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. కొనసాగుతున్న నిర్మాణాలు ప్రతి జిల్లాలో కూడా ప్రతి మండలంలో మండలానికి ఒక విలేజ్లో ఇందిరమ్మ ఇండ్లు అనేది ఫస్ట్ విడతలో భాగంగా ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి ఫస్ట్ విడతలో అర్హులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. వారికి ఈ కొలతలను కూడా సవరించేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ L one, L two, L three జాబితాలుగా మనల్ని అయితే విభజించడం జరిగింది. ఇదివరకు ఫస్ట్ లిస్ట్ అనేది ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి వచ్చింది. ఇప్పుడు రెండవ లిస్ట్ అయితే రావడానికి సిద్ధంగా ఉంది. ఈ మంత్లోనే మనకి రెండవ లిస్ట్ కూడా రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. రూల్స్కి విరుద్ధంగా నిర్మాణాలు ఎవరు కట్టినా కూడా వాటినైతే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ పేపర్ క్లిప్పింగ్లో ఇచ్చినట్టుగా పన్నెండు ఇండ్లు రూల్స్కి విరుద్ధంగా కట్టినటువంటి వాటికి ఈ ఫస్ట్ విడత వచ్చేటటువంటి లక్ష రూపాయలనైతే ఇవ్వలేదు అని చెప్పేసి మనకి తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి చూసినట్టయితే రూల్స్కి అనుగుణంగా నిర్మిస్తేనే బిల్లు, ఇందిరమ్మ ఇండ్లని రూల్స్కి అనుగుణంగా నిర్మిస్తేనే బిల్లు మంజూరవుతుంది. నాలుగు వందల ఎస్ఎఫ్టీకి తగ్గిన ఆరు వందలు మించి పెరిగిన బిల్లు శాంక్షన్ కాదు. పాత గోడలని కలుపుకొని నిర్మించిన బిల్స్ రావని క్లియర్గా విజయ్ సింగ్ పీడీ హౌసింగ్ యాదాద్రి జిల్లాకి సంబంధించినటువంటి పీడీ గారు అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నలభై ఐదు ఇండ్లకి బిల్స్ ఓకే అయినట్టుగా వారు చెప్తున్నారు. ఈ నలభై ఐదు ఇండ్లకి సంబంధించినటువంటి వారి లబ్ధిదారుల అకౌంట్లలో లక్ష రూపాయలని కూడా జమ చేయడం జరిగింది అని చెప్పేసి క్లియర్గా మనకైతే చెప్పడం జరిగింది. ఇరవై ఆరు నిర్మాణాలకి బిల్స్ రూపొందించి పంపించారు. ఇవి రెండు రోజుల్లో జమ అవుతాయని ఆఫీసర్లు చెప్తున్నారు. సో ఈ విధంగా క్లియర్గా ఉన్నటువంటి వాటికి బిల్స్ని మంజూరు చేస్తూ క్లియర్గా లేనటువంటి వాటిని సవరించుకోవాలని అధికారులు చెప్తూ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే నేను మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కి ఆల్ అని యాక్టివేట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.